వికారాబాద్ మైబూద్. సో ఒక్కసారి మీరు చూస్తే దీని స్ట్రక్చరు, షేపు ఎలా ఉంటుంది అంటే ఇలా మనకు కోలగా ఉంటుంది ఇది. సో ఇక్కడ బల్జ్ అవుతుంది పైన, కింద ఇలా ఉంటుంది ముక్కు. పైన ఈ తొడుము వచ్చేసి చూడండి, ఆ, అన్నిటికన్నా స్పెషల్గా ఉంటుంది దీనికి మాత్రం. అన్నిటికీ ఇలా ఉండదు. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది తొడిమ ఇలా పైన ఇలా బొడిప పైకి వస్తుంది అన్నట్టు. సో ఈ విధంగా ఉంటుంది. ఇది మాగితే ఎంత ఫ్లేవర్ వస్తుంది అంటే అంత ఫ్లేవర్ వస్తుంది. చాలా చక్కటి మంచి ఫ్లేవర్. ఇది కట్ మ్యాంగో వెరైటీ అండి. Vikarabad Mahbub table variety, cut mango variety ఇది. ఆమ్, అసలు అంటే ఇది దాచివేయబడ్డది, ఆ, మరుగులోకి రా- అంటే మరుగున పడ్డది, అంటే దాచేశారు దీన్ని. అంత మంచి వెరైటీ అన్నట్టు ఇది. సో ఇప్పుడిప్పుడే అందరికీ తెలుస్తూ ఉంది. లాస్ట్ ఇయర్ కూడా చాలామందికి ఈ పేరు చెప్పగానే స్టాల్స్లో ఎవరికీ అర్థం కాలేదు, తెలియలేదు, అదేం వెరైటీ అన్నారు. వాళ్ళకు టేస్ట్ చూపించి కట్ చేసి ఆ, కొన్ని పీసెస్ తిన్నాక వాళ్ళు టేస్ట్ చూశాక అందరూ ఇదే పది పది కిలోలు అలా తీసుకోవడం జరిగింది. సో ప్రతిసారి కూడా ఈ వెరైటీ గురించి అడుగుతా ఉన్నారు, అంత బాగా నచ్చుతుంది.